మీకు ప్రతి ఉదయం ఈ సంకేతాలు వస్తే దేవుడు మీ ఇంట్లో నివసించడం ప్రారంభించాడని అర్థం చేసుకోండి. కాని ఆ సంకేతాలు ఏమిటి? వీటి గురించి మాట్లాడుతాము. దేవుని ఆశీర్వాదం పొందడానికి పూజలు, అపవాసాలు మరియు ఆహారాన్ని సమర్పించడం జరుగుతుందని మనందరికీ తెలుసు. దేవుని ఆశీస్సులతో జీవితంలో ఆనందం మరియు శాంతి లభిస్తాయని మరియు ఎలాంటి కష్టాలు దూరం అవుతాయని ప్రజలు దేవుని ముందు దీపాలు వెలిగిస్తారు. దేవుడు తనను ఆరాధించడం ద్వారా సంతోషిస్తాడు, కాని ఆయన కోపం మనపై ఉందని సంకేతాలను కూడా ఇస్తాడని మీకు తెలుసా? మీరు పూజ చేసినప్పుడు దేవుడు మీ ఇంట్లో నివసిస్తాడు. కొన్నిసార్లు ఇది ప్రత్యక్షంగా జరుగుతుంది. ఉండటం వలన మీరు దానిని అనుభూతి చెందడం ప్రారంభిస్తారు మరియు కొన్నిసార్లు మీరు దానిని చూడవచ్చు కూడా. కానీ దేవుడు మీ ఇంట్లో నివసించి కొన్ని తప్పులు కారణంగా తిరిగి వచ్చినప్పుడు ఏమి జరుగుతుంది? ప్రజలు పూజలు చేసి కొన్ని రోజుల తర్వాత దానిని వదిలి వెళ్ళినప్పుడు ఇది జరుగుతుంది. ఇది వివాదాలను కూడా తొలగించగలదు. అందుకే నిరంతరం దేవుడిని పూజిస్తూ ఉండండి. దేవుడు నివసించే ఇంట్లో కొంతమంది ఉంటారు, కాని వారు దీనిని గ్రహించరు. నేను ప్రతిరోజు పూజిస్తానని వారు అంటున్నారు, అయినప్పటికీ నేను దేవుడిని ఎందుకు చూడలేకపోతున్నాను? అలాంటి చర్య దేవుడికి కోపం తెప్పిస్తుంది. కాబట్టి ఈరోజు మనం మీ ఇంట్లో దేవుడు నివసిస్తున్నాడని మీరు తెలుసుకునే సంకేతాలను మీకు చెప్తాము. ఆ సంకేతాల గురించి మాకు తెలియజేయండి. ముందుగా మీరు బ్రహ్మ ముహూర్తాల్లో నిద్రపోయి మేల్కొన్నప్పుడు అది ఒక సంకేతం కావచ్చు. మీ నిద్ర ప్రతిరోజు ఈ సమయంలో తెరుచుకుంటే అది దేవుని నుండి వచ్చిన సంకేతంగా పరిగణించబడుతుంది. దీనితోపాటు మీరు ఈ సమయంలో ఆలయంలో పూజలు చేస్తున్నట్లుగా లేదా మంత్రాలు జపిస్తున్నట్లుగా కలలు వస్తే అది కూడా దేవుడు మీ ఇంట్లో ఉన్నాడనడానికి సంకేతం. ముహూర్తంలో మీరు సంఘం శబ్దం, మంత్రాల శబ్దం, గంటల శబ్దం లేదా ఎవరైనా మీకు రామం రామ రామ అని చెబుతున్నట్లుగా ఏదైనా పేరు విన్నట్లయితే, మీరు అలాంటి శబ్దం విన్నట్లయితే అది దేవుడు మీ ఇంటికి వచ్చాడని చెప్పే మరొక సంకేతం. మీరు ఉదయం స్నానం చేసి సిద్ధమైనప్పుడల్లా మీకు వేరే వాసన వస్తుంది. అది ఒక వింత వాసన. మీ ఇంట్లో ఎవరూ దీనిని అనుభవించరు, మీరు మాత్రమే దానిని అనుభవిస్తారు. ఇది ఏ పరిమళ ద్రవ్యం వాసన కాదు, ఏ ధూపపు కర్రవాసన కాదు లేదా మరి ఇతర వస్తువు వాసన కాదు. మీ ఆలయం దగ్గర నుండి వచ్చే ఈ వింత వాసన మీకు వస్తుంది. మీరు ఆలయం దగ్గరికి ఎంత ఎక్కువగా వెళితే అంత ఎక్కువగా ఆ వాసన వస్తుంది. మిత్రులారా, ఈ వాసన దేవుళ్ల మరియు దేవతల వాసన. ఇది మీ ఇంట్లో దేవుడు నివసించాడని మీకు తెలియజేస్తుంది. ఇప్పుడు ఇంట్లోకి ప్రతికూల శక్తి వచ్చినప్పుడు మీరు ఇంటి లోపల దుర్వాసనను అనుభూతి చెందడం ప్రారంభిస్తారు. కాని దేవుడు నివసించినప్పుడు సానుకూల శక్తి ప్రవేశించి మీరు ఆ వాసనను అనుభూతి చెందడం ప్రారంభిస్తారు. ఈ వాసన చాలా బాగుంది, మనోహరంగా మరియు తీపిగా ఉంటుంది. మీరు పూజకు వెళ్ళినప్పుడల్లా ఇది మీ మనసును పూర్తిగా ఆకర్షిస్తుంది. మరియు ఆ సమయంలో కుక్కపిల్లి, ఆవు లేదా మరేదైనా వ్యక్తి, సన్యాసి మీ తలుపు వద్దకు వస్తారు. నీతో వారానికి 3 లేదా 4 సార్లు నిరంతరం జరుగుతుంటే దేవుడు మీ తలుపు తడుతున్నాడని అర్థం. అతను వస్తున్నాడు, ఎందుకంటే ఆవు తల్లి భావిస్తారు. మరియు ఎవరైనా బిచ్చగాడు వస్తే అతను కూడా ఏదో ఒక దేవుని రూపంలో వస్తున్నాడు. మనం వారిని ఎప్పుడూ తరిమికొట్టకూడదు. సంతృప్తి పరచాలి అంటే మనం వారికి ఆహారం ఇవ్వాలి, వారిని గౌరవించాలి. డబ్బు లేదా మరేదైనా దానం చేయడం వేరే విషయం, కానీ అతిపెద్ద దానం ఆహారం మరియు నీరు అని పరిగణించబడుతుంది. మరియు మీ కలలో ఆలయం లేదా దేవుని విగ్రహం లేదా ఫోటో కనిపిస్తే దాని అర్థం దేవుని ఆశీస్సులు మీపై ఉన్నాయని. చాలాసార్లు మీరు ఏదైనా తీసుకోవడానికి ముందుకు సాగుతారు, కానీ దానిని తీసుకునేటప్పుడు దాని గురించి మీ మనసులో కొంత సందేహం వస్తుంది. అంతా బాగానే ఉన్నా ఆ నిర్ణయం తీసుకోకుండా మనల్ని ఆపేది ఏదో జరుగుతుంది అంటే మీరు ఏదో ఒక దైవశక్తితో ఆశీర్వదించబడ్డారని అర్థం. దేవుని ఆశీర్వాదాలు ఉన్నవారు వారు ధనవంతులైన పేదవారైనా ప్రతి చోట గౌరవం పొందుతారు. తక్కువ పనిచేసిన తర్వాత కూడా ఎవరైనా విజయం సాధిస్తే అది దేవుని దయకు సంకేతం. దేవుడు వారిని అన్ని కష్టాల నుండి రక్షిస్తాడు. దేవుడు ఎవరి పట్ల సంతోషంగా ఉంటాడో వారు ప్రతి పరిస్థితిలోనూ సంతోషంగా ఉంటారు. వారి జీవితంలో ఎంత దోహక ఉన్నా వారు ఎల్లప్పుడూ సంతోషంగా ఉంటారు మరియు ఎటువంటి సమస్యలకు భయపడరు. వారు ప్రతి సమస్యను సులభంగా అధిగమిస్తారు. హిందూమతంలో గుడ్లగుబకు చాలా ముఖ్యమైన హోదా ఇవ్వబడింది. గుడ్లకు బను లక్ష్మీదేవి వాహనంగా భావిస్తారు. అందువల్ల మీరు ఎక్కడైనా లగుబని చూసినట్లయితే అది చాలా శుభసంకేతంగా పరిగణించబడుతుంది. మీరు అకస్మాత్తుగా ఎక్కడైనా గుడ్లగుబని చూసినట్లయితే త్వరలో లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుందని అర్థం చేసుకోండి. మార్పు. లక్ష్మీదేవి ఏ ఇంటికి వచ్చినా అక్కడి ప్రజల ఆహారపు అలవాట్లు మారడం ప్రారంభిస్తాయి. అలాంటి ఇళ్లలో ప్రజలకు ఆకలి తక్కువగా ఉంటుందని చెబుతారు. ప్రత్యేకత అలాంటి వారికి తక్కువ ఆహారం కూడా సరిపోతుంది. అంతే కాకుండా అలాంటి ఇళ్లలోని వ్యక్తులు మత్తు పదార్థాలు మరియు మాంసాహార ఆహారానికి దూరంగా ఉండటం ప్రారంభిస్తారు. అయినా లక్ష్మీదేవి పరిశుభ్రతను చాలా ఇష్టపడుతుంది. శుభ్రంగా ఉన్న ఇళ్లలో లక్ష్మీదేవి నివసిస్తుంది. దీం చేయడానికి ఉపయోగించే చీపురు కూడా లక్ష్మీదేవికి చాలా ప్రియమైనది. ఉదయం ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు ఇంటి బయట ఎవరైనా ఉచ్చుతున్నట్లు కనిపిస్తే అని అంటారు. కాబట్టి ఇది చాలా శుభసంకేతం. హిందుమతంలో సంఘానికి ఒక ముఖ్యమైన స్థానం ఇవ్వబడింది. ఇది మాత్రమే కాదు, సంఘం యొక్క శబ్దం కూడా చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. కాబట్టి ఏదైనా సందర్భంలో పూజలు శంఖాన్ని ఊగుతారు. ఉదయం నిద్ర లేవగానే శంఖం శబ్దం వింటే అది శుభసంకేతం. ఉదయం నిద్ర లేవగానే శంఖం వినిపించడం వల్ల లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వచ్చిందని నమ్ముతారు. మీరు వరుసగా 3 రోజులు ఇంటి నుండి బయటకు వెళ్లేటప్పుడు నీలకంఠ పక్షిని చూసినట్లయితే దేవుడు మీ మొర విన్నాడని అర్థం చేసుకోండి. మీ పెద్ద కోరిక త్వరలో నెరవేరబోతోంది. అదే ఆశీస్సులకు సంకేతం. మరియు ఒక తెల్ల ఆవు మీ ఇంటి ముందుకు తరచుగా రావడం ప్రారంభిస్తే లేదా ఒకరోజు ఒక తెల్లావు మీ ఇంటి ముందుకు వచ్చి దాని దూడకు పాలు తాగితే అది మీపై దేవుళ్ల ఆశీస్సులు ఉన్నాయని స్పష్టమైన సంకేతం. మీ పూజలు మరియు ప్రార్థనలు విజయవంతం అవుతున్నాయని మరియు మీ జీవితంలోని అన్ని సమస్యలు తొలగిపోతాయని ఇది చెబుతుంది. దేవుడు మీ కష్టాలన్నింటినీ, చెడు దినాలను అంతం చేయబోతున్నాడు. ఇంటి ప్రధాన ద్వారం చుట్టూ ఒక పక్షిగూడు కట్టుకుంటే అది చాలా శుభసంకేతం. మీ పూజ విజయవంతమైన అనడానికి ఇదే రోజు పొరపాటున కూడా పక్.
పక్షులను మరియు వాటి పిల్లలను వేధించకండి. బదులుగా వాటికోసం ఆహారం మరియు నీటిని ఉంచండి. మీరు పూజ చేస్తున్నప్పుడు చాలా భావోద్వేగానికి గురై మీ కళ్ల నుండి కన్నీళ్లు కారడం ప్రారంభిస్తే అది దేవుడు మీ హృదయ పిలుపు విన్నాడనడానికి సంకేతం పరిగణించబడుతుంది. మరోవైపు ఎవరైనా కలలో దేవుడిని చూసినట్లయితే అది దేవుళ్ల మరియు దేవతల దయకు చిహ్నం కూడా. ఎందుకంటే దేవుడిని చూడటం అందరికీ సులభం కాదు. మనసు ప్రశాంతంగా ఉండి పరిస్థితులను సమతుల్యతతో ఎదుర్కొని కోపం బారినపడని వ్యక్తి నిజంగా దేవుని ఆశీర్వాదాలతో నిండి ఉంటాడు. దేవుడు మనకు కనిపించకపోయినా తల్లిదండ్రులు, గురువు మరియు బ్రాహ్మణులు వంటి కొంతమందిని దేవునితో సమానంగా భావిస్తారు. ఈ వ్యక్తులలో ఎవరైనా పూజ సమయంలో మీ ఇంటికి వస్తే అది శుభసంకేతంగా పరిగణించబడుతుంది. మీరు వారిని గౌరవించాలి, దానిని ఇంటి నుండి పువ్వుతో పంపించాలి మరియు ఖాళీ చేతులతో తిరిగా ఇవ్వకూడదు. అలాగే దేవుని విగ్రహం లేదా విగ్రహం నుండి ఏదైనా పువ్వు లేదా దండపడి మీ వద్దకు వస్తే అది కూడా చాలా శుభసంకేతం. అంటే దేవుని దయ మీతో ఉందని మరియు మీ కోరికలు త్వరలో నెరవేరుతాయి.